మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఓపెన్ ప్లాట్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి ఘట్కేసర్ దగ్గర Aushapur. ఇది ప్లాటు, ఈ ప్రీకాస్ట్ వాల్స్ చేసి ఉంది ప్లాటు. కార్నర్ బిట్ అండి, సౌత్ వెస్ట్ కార్నర్ బిట్. ఇది వచ్చేసి వెస్ట్ సైడ్, ఇదేమో సౌత్ సైడ్. టోటల్గా మనకు three hundred square yards plot అండి. ఇది మనకి వరంగల్ హైవే నుండి ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్స్ వస్తుంది. టూ సైడ్స్ కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇది ప్లాట్ మొత్తం మనకి ప్రీకాస్ట్ వాల్ వేసి ఉంది. ఇది డైమెన్షన్ వచ్చేసి ninety, west side ninety and south side వచ్చేసి థర్టీ ఉంటుందండి. టోటల్గా త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఇది ప్లాట్. సరౌండెడ్ కూడా మొత్తం ఓపెన్ ప్లాట్సే అండి. ఇంకా హౌసెస్ కన్స్ట్రక్షన్ అయితే ఏం అవ్వలేదు. జస్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మనకు సూటబుల్ అవుతుంది. ఇది సిటీకి దగ్గరలో తీసుకోవాలనుకుంటే మాత్రం తక్కువ బడ్జెట్లో బెస్ట్ ఆపర్చునిటీ అండి. బీబీనగర్ ఎయిమ్స్ అవన్నీ డెవలప్ అవుతున్నాయి కాబట్టి బెస్ట్ ఆపర్చునిటీ. ప్రైస్ వచ్చేసి seven thousand per square yard అండి, నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.